హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే Akshaya Patra ఇప్పుడేమో ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ మే 10వ తేదీన అక్షయ తృతీయ వస్తుంది కదా, చాలా మంచిది ఆ రోజు. ఇలా ఒక పాత్ర తెచ్చుకొని, కొత్త ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని, కల్లుప్పండి, ఒక రెడ్ బ్లౌజ్ పీస్ ఒకటి, రాగి కాయిన్ ఒకటి, 3 గోమతి చక్రాలు, 3 చిట్టు గవ్వలండి. నేను అక్షయ పాత్రలు పెడుతున్నాను. అవి ఉంటే పెట్టుకోవచ్చు, ఆప్షన్ వరకే, లేకపోయినా పర్వాలేదు. ఒక చిన్న రెడ్ బ్లౌజ్ పీసులో ఒక కాయిన్ అయినా లేకపోతే ఏదో ఒకటిలా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక ఉప్పు ప్యాకెట్ కొత్తది ఓపెన్ చేశాను. చేసి సగంకి వేసుకోవాలండి పాత్రలో. సగంకి వేసుకుంటే మనకి లక్ష్మీదేవి ఇలా పెట్టడానికి బాగుంటుంది. అక్షయ పాత్ర అనేది శ్రీకృష్ణుడు పాండవులకి ఇచ్చారటండి అక్షయ పాత్ర. చాలా మంచిదండి అక్షయ పాత్ర ఇంట్లో ఇలా పెట్టుకుంటే ఎప్పుడు లక్ష్మీ అమ్మవారు మన అనుగ్రహం, మనకి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుందట. అలాగే నేను చిన్నదేనండి రాగి కాయిన్. ఈ రాగి కాయిన్ పూజా సామాన్ల దగ్గర ఉంటుందండి. ఇంకా కొంచెం అక్షంతాలు, పసుపు కుంకుమ వేసుకున్నాను. కొంచెం జవ్వది కూడా వేస్తున్నాను, అమ్మవారికి ఇష్టం కదా. అక్షయ పాత్ర అంటే అక్షయం అండి. ఎప్పుడు ఇంట్లో ఏ లోటు లేకుండా ఉంటుందనే చిన్న నమ్మకము. ఎవరైనా అక్షయ తృతీయ రోజైనా, అక్షయ తృతీయ రోజు వీలు కాకపోతే ఏదో ఒక మంచి రోజు శుక్రవారం అయినా పెట్టుకోవచ్చండి అక్షయ పాత్రని. నా దగ్గర అయితే చిన్న లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంది, అందుకనేసి నేను బొట్లు పెట్టేసి అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను. లేకపోయినా పర్లేదు, మనకు డబ్బులు వచ్చి ఎంత ఎంత వీలైతే అంత పెట్టుకోవచ్చండి, ఎంతనే లేదు. నేనైతే అక్షయ పాత్రని ఇలా రెడీ చేసుకున్నాను. అక్షయ పాత్రకైతే నేను పసుపు రాసి ఇలాగా శ్రీమనిసి రాసుకున్నానండి. బొట్లు పెట్టేసి ఒక ప్లేట్ తీసుకొని కొంచెం బియ్యం వేసుకొని పాత్ర అనేది బియ్యం పైన పడతానండి. చూడండి, అక్షయ పాత్ర అంటేనే నిండుగా చాలా బాగుంది కదా. ఇలా చేసుకోండి, చాలా మంచిది. అక్షయ తృతీయ రోజు వీలు కాకపోతే, ఏదైనా ఆడవాళ్ళకి వీలు అవ్వకపోతే శుక్రవారం చేసుకోండి.